Telangana ప్రజలారా గమనించండి, రెడ్డి సోదరులారా గమనించండి. రేవంత్ రెడ్డిని అంతమొందించడానికి టీఆర్ఎస్ ప్రభుత్వం, kcr, ktr, kavitha, harish rao వీళ్ళందరూ కుట్ర పన్నుతున్నారు. ఈరోజు kcr యొక్క అవినీతిని అడుగడుగున స్టార్ క్యాంపెయిన్గా revanth reddy నియోజకవర్గాలు తిరుగుతూ ఈరోజు kcr యొక్క అవినీతిని బట్టబయలు చేస్తుంటే అతని మీద ఎన్నో కుట్రలు చేస్తూ ఓటుకు నోటు కేసే గాని, అదే రకంగా మొన్న IT దాడులే గాని ఇవన్నీ చేసిండ్రు. ఈరోజు మన revanth reddy గారి పైన పోటీ చేస్తున్న పట్నం నరేందర్ రెడ్డి గారు ఈడీ దాడులు చేస్తే ఆయన దొరికిపోయిండు. ఆడ 15 కోట్ల రూపాయలు పట్టుబడ్డాయని మీడియాలో వస్తుంది. కానీ వీళ్ళు 51 లక్షలే దొరికినాయి అని చెప్పేసి నోటీసులు ఇచ్చిండ్రు. అదే రకంగా revanth reddy గారికి సెంట్రల్ జాతీయ స్థాయిలో ఈరోజు సెక్యూరిటీ కల్పించామని చెప్పేసి అని పిలుపునిస్తే, వాళ్ళు ఆర్డర్ ఇస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి సెక్యూరిటీ కల్పించకుండా రేవంత్ రెడ్డికి ప్రమాదం కల్పించాలని చెప్పి చూస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మేము ఈరోజు రెడ్లకు అండగా, రేవంత్ రెడ్డికి అండగా మాదిగలం ఉన్నాం. ఈరోజు revanth reddy మీద ఈగ వాలితే రాష్ట్రాన్ని మొత్తం అల్లకల్లోలం చేస్తాం, మొత్తం దిగ్బంధం చేసి దేనికైనా సరే అంతమొందించడానికైనా సిద్ధం మేము. revanth reddy గారి కన్నా ఈగ వాలినా ఖబర్దార్ kcr, harish rao, kavitha, ktr, మీరు ఈరోజు ఓడిపోతున్నామన్న భయంతోన ఎన్నో కుయుక్తులు వనుతూ revanth reddy గారిని అంతమొందించాలని చెప్పి చూస్తున్నారని చెప్పేసి అని మాకు తెలుస్తుంది. గుర్తు పెట్టుకోండి, ఈరోజు ఖచ్చితంగా ఈ ఎన్నికలలో ప్రజాకూటమి విజయం సాధిస్తుంది. ఖచ్చితంగా మీకు జైలే దిక్కైతుంది. మీరు చేస్తున్న అవినీతులన్నింటిని కూడా బట్ట బయలు పెడుతున్న మా revanth reddy గారి పైన ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. నేను సతీష్ మాదిగగా చెప్తున్నా బిడ్డ, గుర్తుపెట్టుకోండి, ఈ రోజు revanth reddy మీద ఈగ వాలితే మీ యొక్క బతుకులు మొత్తం ఆగం చేసి పాడేస్తాం, రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తామని చెప్పేసి అని హెచ్చరిక చేస్తున్నా, గుర్తుపెట్టుకోండి. జై కాంగ్రెస్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.